బైబిల్ అంటాడు, ఇవన్నీ జరిగేటప్పుడు మీరు ఒకటే అనుకోండి, యుద్ధాలు, భూకంపాలు, కరువులు ఇవన్నీ జరిగేటప్పుడు ప్రభు ఎక్కడున్నాడని జ్ఞాపకం చేసుకోవాలట. తలుపు యొద్దనే ఉన్నాడని జ్ఞాపకం చేసుకోండి. ఇప్పుడు అవన్నీ జరుగుతున్నాయా లేవా? అంటే ఈ సిచ్యువేషన్లో, ఈ క్షణంలో ప్రభు ఎక్కడున్నాడు? తలుపు దగ్గరే ఉన్నాడు. మరి తలుపు తీసి కాలు బయట పెట్టాడంటే ఆ మధ్య ఆకాశంలో ఆయన సూచన కనబడుతుంది. మరి ఏంటి కడబూర మోగట్లేదంటే, మధ్య ఆకాశంలో ఆయన సూచన ఇంకా కనబడట్లేదంటే ప్రభు ఎందుకు డోరు తెరిచి బయటికి రాకుండా ఉన్నాడు? కారణం ఒకటే ఒక్కటే ఏంటో తెలుసా? పరలోకమందున దేవుడు పట్టుదలతో ఉన్నాడు. ఎంత పట్టుదలతో తెలుసా? ఆయన రెండు వేల ఏండ్ల నుంచి యేసుక్రీస్తు వారిని గడప దాటి అవతల అడుగు పెట్టనివ్వట్లే. పెడితే రెండో రాకడ వస్తుంది, కానీ పెట్టనివ్వట్లే. ఎందుకో తెలుసా? ఆయన అడుగు పెడితే నీ జీవితం సర్వనాశనం అయిపోతుంది. ఆయన అడుగు పెడితే నా బ్రతుకు దారుణమైన చావు చచ్చిపోవాల్సి వస్తుంది ఆ నరకానికి వెళ్ళి. పట్టుదలతో ఉన్నాడు, పంతముతో ఉన్నాడు. ఎలాగైనా కానీ ఒక్కరినైనా నేను సంపాదించుకోవాలి.